ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మార్చి నెల 23వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము. 1 దినవృత్తాంతములు 26వ అధ్యాయము 26, 27 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. భూగర్భంలోని బొగ్గు గనుల్లో ఊహకందనంత శక్తి నిక్షిప్తమై ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం గొప్ప అరణ్యాలు సమూలంగా దహనమైపోవడం వల్ల ఇవి ఏర్పడినాయి. అలాగే గతకాలంలో మనం అనుభవించిన ఆవేదనల వల్ల సమకూరిన ఆత్మీయ శక్తి మన మనసు పొరల క్రింద దాక్కుని ఉంది. ఈ శ్రమల పోరాటాల్లో మనకి దక్కిన కొలసొమ్ము ఒక దినాన్న బయటపడుతుంది. యాత్రికుని ప్రయాణంలో రాయబడిన రీతిగా శ్రేష్టమైన హృదయాలుగా మనలను అది తర్ఫీదు చేస్తున్నదని గమనిస్తాము. మన రాజు నివసించే పట్టణం వరకు శ్రమల దారుల్లో గుండా మన తోటి ప్రయాణికుల్ని విజయవంతంగా నడిపించడానికి ఇది మనకు బలాన్నిస్తుంది. మనం శ్రమను చిరునవ్వుతో ఎదుర్కోగలిగితేనే ఇతరులను కూడా నడిపించగలం అన్నది విస్మరించకూడదు. పౌలు జయగీతాలనే గాని శ్మశాన స్తబ్దతను వెంటబెట్టుకు వెళ్ళేవాడు కాడు. శ్రమ ఎంత కఠినమైనదైతే అంత ఉత్సాహంగా స్తుతిగానాలు చేస్తూ ఆనందించేవాడు. మృత్యువు కోరల్లో చిక్కుకొని కూడా ఆయనలోని నమ్మకం చలించేది కాదు. దేవా, నీ విశ్వాసంలో, సేవలో, త్యాగంలో నేను ఆహుతి కాగలిగితే ధన్యుడిని. గొంతెత్తి ఉత్సాహధ్వని చేస్తాను. నాకు ఈ రోజున సంభవిస్తున్న వాటన్నిటిలో నుంచి మరింత బలాన్ని పొందేలా సహాయం చెయ్యి అంటాడు. గున్నమామిడి తోటకి దూరంగా ఉన్న పంజరంలో కోయిలను నేను పాడేను తీయని పాట హాయిగా దైవ సంకల్పానికి తలవాల్చేను. ఇదే ఆయన సంకల్పమైతే రెక్కలు కొట్టుకుంట ఎందుకు పదే పదే గొంతు నుంచి జాలువారే గీతానికి ప్రతిధ్వనిస్తుంది పరలోక ద్వారం అదే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. శ్రమల్ని చిరునవ్వుతో ఎదుర్కొనే కృపా ధన్యత దయచేయండి అయ్యా. శ్రమల్లో కూడా ప్రభువా కీర్తనలు పాడుతూ పౌలు గారు ఏ విధంగా శ్రమలు ఎదుర్కొంటూ వచ్చారో మేము కూడా శ్రమలు ధైర్యంగా ఎదుర్కొంటూ, సంతోషంగా ఎదుర్కొంటూ, చిరునవ్వుతో ఎదుర్కొంటూ అనేకులు నడిపించే కృపా ధన్యత మాకందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు నీ బిడ్డల్ని ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి అనేకులకి ఆశీర్వాద కారకులుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలకున్న ప్రతి ఒక్క సమస్యలో, ప్రతి ఒక్క శోధనలో ప్రభువా చిరునవ్వుతో ఎదుర్కొంటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున దైవ సేవకుల గురించి, దైవజనుల గురించి, పాస్టర్స్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మిషనరీస్ గురించి, సువార్థికుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, అనేకులు ప్రభా కొండల్లో ఆ జనుల మధ్య నీ పరిచర్య చేస్తుంటుండగా ప్రభా వారికి నీ కృపా కాపుదల భద్రత అనుగ్రహించి ప్రభా వారి మధ్య భారంగా చేస్తున్న పరిచర్ని నిండారుగా దీవించమని వేడుకొంచున్నాం తండ్రి. కొంతమంది ప్రభా చిన్న బిడ్డల మధ్య మిషనరీస్గా పరిచర్య చేస్తుంటుండగా ప్రభా చిన్న బిడ్డలు పరిచర్య చేస్తున్న నీ దైవదాసులను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభా. ఇంకా అంతేకాకుండా ప్రభా అనేకులు యవనస్తుల మధ్య పరిచర్య చేస్తున్నారు ప్రభా, వారిని కూడా దీవించి యవన కాలంలో ప్రభా నీ కాడి మోసేటట్లుగా అనేక మంది లేవనెత్తబట్టడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఇంకా అనేకులు ప్రభా ఎంతో మిషనరీ పరిచర్యలో భాగంగా తండ్రి దేవా ప్రజలకు సేవ చేస్తున్నారు ప్రభా, కుష్ఠరోగుల మధ్య పరిచర్య చేస్తున్నారు ప్రభా, ఎయిడ్స్ రోగుల మధ్య పరిచర్య చేస్తున్నారు ప్రభా, ఇంకా అనేక విధాలైన రుగ్మతలతో ఉన్న వారి మధ్య మిషనరీస్ వచ్చి పరిచర్య చేస్తూ ఉంటుండగా ప్రభా వారిని దీవించి వారి పరిచర్యని నిండారుగా ప్రభా ముప్పుదంతలుగా, అరువుదంతలు, నూరంతలుగా ఫలింపు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. కొంతమంది దేవదాసీల మధ్య పరిచర్య చేస్తుండగా ప్రభా వాళ్ళందరూ కూడా నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించడానికి సహాయం చేయండి అయ్యా. కొంతమంది ప్రభా హిజ్రాల మధ్య పరిచర్య చేస్తుండగా ప్రభా వారిని కూడా దీవించి ప్రభా హిజ్రాలు అనేకులు నిన్ను నమ్ముకొని ప్రభా వారు కూడా ప్రభా ఆశీర్వాద కారకులుగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, గ్రామాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.